Hello guys, welcome to our YouTube channel Indian Adventures. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ కోసం ఒక కొత్త Mic కొనడం జరిగింది. దీన్ని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఏందని చూద్దాం. గైస్, ఇందులో ఒక బాక్స్ వచ్చింది, బిల్ వచ్చింది. ఓపెన్ చేసి చూద్దాం. ఇది Mic బాక్స్. ఇవి వచ్చేసి దీని యాక్సెసరీస్. కంపెనీ వచ్చేసి డిజిటెక్. ఇక్కడ చూడొచ్చు మీరు డిజిటెక్. ఫస్ట్ అయితే దీని యాక్సెసరీస్ ఏమేమి వచ్చినాయో చూద్దాం. ఇది ఒక పౌచ్ వచ్చింది. రెండు నాయిస్ కవర్ చేయడానికి ఇవి వచ్చినాయి. ఒకటి సిపిన్ చార్జర్ వచ్చింది, కేబుల్. ఒకటి C to C pin, ఒకటి ఐఫోన్ టు సి పిన్ వచ్చింది. ఒకటి మైక్ కెమెరా కనెక్ట్ చేసుకోవడానికి, మైక్ కనెక్ట్ చేసుకోవడానికి కేబుల్ వచ్చింది. ఇది వచ్చేసి గైస్ మన mic Digitek. First product guys మనకు మన ఛానల్ కోసం కొన్నది. ఇది రెండు మైక్స్, ఒకటి కనెక్టర్, రిసీవర్ సారీ. ఇది వచ్చేసి దీని బిల్లు. ఒక మైక్, ఇది వచ్చేసి ఇంకో మైక్, ఇది రిసీవర్, ఇది బాక్స్. ఇవి గైస్ మనకు వచ్చిన ప్రొడక్ట్స్. ఒకసారి ఇది కూడా కనెక్ట్ చేసి చూద్దాము. నేను మాట్లాడుతున్న మామూలు బోయా మైక్. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్నది డిజిటెక్ మైక్. దీనికి దానికి సౌండ్ డిఫరెంట్ చూద్దాం ఇప్పుడు.
5 minutes later.
Okay guys, ఇది మన కొత్త Mic. ఈ కొత్త Mic ఎలా రికార్డ్ అవుతుందో చూడండి. ఇది మాత్రం దేనికి ప్రమోషన్ అయితే ఏం చేయట్లేదు. మన ఛానల్ కోసం ఫస్ట్ టైం తీసుకున్నాం కాబట్టి దీన్ని ఒకసారి మీతో పంచుకుందామని చెప్పేసి ఒక చిన్న video తీస్తున్నాను. ఇది వచ్చేసి డిజిటెక్. మన ఛానల్ ఇంకా కొంచెం గ్రోత్ అయినా కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐటమ్ తీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మైకు. మనం షూట్ చేసేది కూడా ఒక మామూలు ఫోన్లోనే, స్మార్ట్ ఫోన్లో. ఫస్ట్ మైక్ వచ్చేసి బాగాలేదని చెప్పేసి ఇది కొంచెం కాస్ట్ పెట్టేసి కొనుక్కోవడం జరిగింది. ఇవి వచ్చేసి మన పాత మైకులు గైస్. ఇది ఒకటే మైక్ ఉంది, దీనిది ఆల్రెడీ ఇంకో మైక్ కూడా పోయింది. అందుకోసమే దీనిలో నాయిస్ బాగా వస్తుందని చెప్పేసి కొత్త మైక్ తీసుకోవడం జరిగింది.
కొద్దిగా కాస్ట్ పెట్టేసి అయితే తీసుకున్నాను. మీరు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసుకుంటే నా ఛానల్ని ఇంకా గ్రోత్ అయినా కొద్దిగా వేరే ఐటమ్స్ తీసుకుందాం. ఇదే గైస్ video. video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye bye.